హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను చేయబోయే వీడియో వచ్చేసి ఎంతో yummy yummy tasty strawberry milkshake ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. నేను టూ బాక్సెస్ స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. ఈ స్ట్రాబెర్రీస్ని అంతా ఈ లీవ్స్ అనేది తీసేసుకుందాము. ఈ లీవ్స్ తీసేసుకొని కడిగేసుకుందాము. స్ట్రాబెర్రీస్ని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. స్ట్రాబెర్రీస్ని పీసెస్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక జ్యూస్ జార్ తీసుకుందాము. స్ట్రాబెర్రీ పీసెస్ని వేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో స్వీట్నెస్ కోసం షుగర్ యాడ్ చేసుకుందాము. స్ట్రాబెర్రీ ఎక్కువ స్వీట్ ఉండదు, స్వీట్గా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి షుగర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కాచి చల్లారి పెట్టుకున్న మిల్క్ వేసుకుందాము. ఫస్ట్ కొన్ని వేసుకుందాము. ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీస్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పీసెస్ ఏమైనా ఉన్నాయో లేదో చూసుకుందాం ఒకసారి. చూడండి, పీసెస్ ఏమీ లేదు, బాగా మెత్తగా స్ట్రాబెర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి మనం ఐస్ క్యూబ్స్ బదులు ice cream ice cream add చేసుకుందాము. ఈ ఐస్ క్రీమ్ వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది strawberry milkshake. ఇప్పుడు మరి కొన్ని మిల్క్ వేసుకుందాము.
వావ్, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది మన strawberry milkshake. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఎంత థిక్గా ఉంది కదా మన strawberry milkshake. ఓకే, మనం గ్లాస్లో సర్వ్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో tasty strawberry milkshake ready. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.